నర్సంపేట పట్టణంలో అత్యాధునిక సౌకర్యాలతో నిర్మితమైన గ్రీన్ స్టార్ ఆసుపత్రిని ఈరోజు తెలంగాణ మాజీ ఆరోగ్య శాఖ మంత్రి తన్నీర్ హరీష్ రావు ఘనంగా ప్రారంభించారు. రిబ్బన్ కట్ చేసి పూజలు నిర్వహించిన అనంతరం ఆసుపత్రి విభాగాలను సందర్శించారు. ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించడమే లక్ష్యంగా ఈ ఆసుపత్రి ఏర్పాటు చేశామని నిర్వాహకులు డాక్టర్ విద్యాసాగర్ రెడ్డి, డాక్టర్ కిరణ్ రెడ్డి, డాక్టర్ ఓం ప్రకాష్ తెలిపారు. ఇకపై నర్సంపేట ప్రజలు పెద్ద పట్టణాలకు వెళ్లకుండా అత్యవసర చికిత్సలతో పాటు అన్ని వైద్య విభాగాల సేవలు ఇక్కడే అందుబాటులోకి రానున్నాయని అన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో వైద్యులు, సిబ్బంది, నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్, వై సతీష్ రెడ్డి, నాగుర్ల వెంకటేశ్వర్లు మరియు ఓడీసీఎంఎస్ చైర్మన్ గుగులోతు రామస్వామి నాయక్, పట్టణ పార్టీ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నర్సంపేట పట్టణంలో మొట్టమొదటిసారిగా సూపర్ స్పెషాలిటీ విభాగం స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు న్యూరో సర్జరీ, బ్రెయిన్కి సంబంధించినవి, అలాగే స్పైన్కి సంబంధించిన సర్జరీస్ మరియు యూరాలజీ, కిడ్నీ స్టోన్స్ కానీ కిడ్నీకి సంబంధించిన స్టంట్స్ కానీ వేయడానికి వీలుగా మనం ఇక్కడ సర్జికల్ యూనిట్ పెట్టుకున్నాము. ఈ సర్జికల్ యూనిట్లో లామినార్ ఆపరేషన్ థియేటర్, నర్సంపేటలో మొట్టమొదటిసారిగా లామినార్ ఆపరేషన్ థియేటర్ అన్నది మనం పెట్టుకోవడం జరిగింది. దాని ప్రత్యేకత ఏంటంటే ఇన్ఫెక్షన్స్ తక్కువ ఉండడంతో పాటు ఎన్ని గంటలు ఆపరేషన్ చేసినా కూడా అటు పేషెంట్కి కానీ డాక్టర్ కానీ ఇబ్బంది కలగకుండా ఇన్ఫెక్షన్స్ తక్కువతోటి మినిమైజ్ తోటి మనకు సర్జరీ ఎయిట్ నుంచి టెన్ అవర్స్ సర్జరీ చేసినా కూడా ఆ పేషెంట్కి సంబంధించిన సెల్స్, కణాలు ఏవైతే ఉన్నాయో డ్యామేజ్ కాకుండా ప్రాపర్గా చేయడానికి దానికి ఉపయోగించే దాని పరికరం. అలాగే మన దాంట్లో వెంటిలేటర్స్తో పాటు మిగతా ఎక్విప్మెంట్ అన్ని కూడా సిఆమ్ కానీ వెంటిలేటర్స్ కానీ ఇవన్నీ కూడా సమకూర్చుకొని మనం చేయడం జరుగుతున్నది. మనకు ఈ రోజు మనం ముఖ్యంగా నర్సంపేటలో పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి బీద వాళ్లకు సాధ్యమైనంత వరకు తక్కువ ధరలో అందియాలన్న ఆలోచనతోటి మనం పెట్టుకున్నాం. ఆరోగ్యశ్రీ అన్నది మనం పర్మిషన్స్ అప్లై చేసిన తర్వాత సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత వాళ్ళు విజిట్ వచ్చి వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చి చేస్తారు. కానీ ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, ఎవరైనా కూడా బిలో పావర్టీ రేషన్ కార్డు కానీ ఆరోగ్యశ్రీ ఆధార్ కార్డు కానీ తీసుకొచ్చి బిలో పావర్టీ ఉంటే కనుక వాళ్ళకు మేము ఏ రోజైనా కూడా ఓపీ లేకుండా ఫ్రీగా ఆరోగ్యశ్రీ వచ్చేదాకా చూస్తాం దీంట్లో. సో కాబట్టి మాకు ఆరోగ్యశ్రీ లేకున్నా కూడా మేము అలాంటి సేవలు అయితే అందించడానికి అయితే మాకు అభ్యంతరం లేదు మాకు. కాబట్టి ఈ సందర్భంగా దీనికి సంబంధించినటువంటి న్యూరో డాక్టర్ శ్రీకృష్ణుడు, తను గుంటూరు మె- మెడికల్ కాలేజ్లో కంప్లీట్ చేసి ఒక టూ ఇయర్స్ అవుతున్నది. రీసెంట్గా ఖమ్మంలో కూడా చేశాడు. తను ఎనస్థెటిస్ట్ ఓం ప్రకాష్ ఎనస్థెటిస్ట్ ఓం ప్రకాష్. Doctor Madhav, A P diabetic federation president. అలాగే ఆ, వేణు, సీనియర్ డయాబెటిస్ట్ విజయవాడలో. వీళ్ళందరూ కూడా ఒక యూనిట్గా ఏర్పడడం జరిగింది. కృష్ణకిషోర్ గారు కృష్ణకిషోర్ గారు సీనియర్ కార్డియాలజిస్ట్. మా ఎన్నో ఎన్నో కొన్ని వేల వేల స్టంట్లు లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి వివిధ నిజామాబాద్, హైదరాబాద్, ఖమ్మం ఇలాంటి సెంటర్స్ వల్ల కూడా తను సేవలు అందించడం జరిగింది. అతి త్వరలో మీ అందరి సహకారంతో మనం ఒక నెక్స్ట్ వన్ ఇయర్ లో మనం నర్సంపేటలో క్యాత్ ల్యాబ్ కూడా పెట్టుకోవడానికి ఏర్పరచుకుంటున్నాం. దానికి సారు ముందు ఉండి మనకు అన్ని కూడా ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Narsampet ప్రజలకు అత్యాధునికమైనటువంటి వైద్య సేవలు అందించడానికి డాక్టర్ లెక్కల విద్యాసాగర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రీన్ స్టార్ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఈరోజు చేసుకోవడం జరిగింది. దీనికి తెలంగాణ రాష్ట్ర మాజీ ఆరోగ్య శాఖ మాత్యులు, అదేవిధంగా నర్సంపేట అ- అభివృద్ధి ప్రదాత పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, గౌరవ తన్నీరు హరీష్ రావు గారు వచ్చి దీన్ని ప్రారంభించడం. దీనికి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నర్సంపేట పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు తక్కువ ధరకు అత్యాధునిక వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో గతంలో సుదర్శన్ రెడ్డి గారు కూడా ఇక్కడికి మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. పేద ప్రజలకు అభ్యున్నతి కోసం ఎప్పుడు కృషి చేసేటువంటి వారు. అదేవిధంగా విద్యాసాగర్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో పేద ప్రజల కోసం ఈ హాస్పిటల్ పెట్టడం జరిగింది. తప్పకుండా నర్సంపేట ప్రాంతంలో ఉన్నటువంటి వైద్య సేవల్లో, మరీ ముఖ్యంగా స్పెషలైజేషన్లో ఈ హాస్పిటల్ దాని యొక్క ప్రత్యేకత చాటుకుంటుందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.
Narsampet గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి అందరికి కూడా వైద్య సేవలు మరింత ముందుకు తీసుకెళ్లాలనేటువంటి లక్ష్యంతో డాక్టర్ లెక్కల విద్యాసాగర్ sir green star super speciality హాస్పిటల్కు చైర్మన్ గా ఉంటూ ఇప్పుడే సారు ప్రకటించారు. ఆరోగ్యశ్రీ అనేటువంటిది రాకపోయినప్పటికీ ఆరోగ్యశ్రీ వచ్చిందన్న ఫీలింగ్ లోనే బిలో పావర్టీ కలిగినటువంటి ప్రతి కుటుంబం కూడా ఇక్కడ ఓపీ అనేటువంటిది ఫ్రీగా చూస్తామని చెప్పేసి అనౌన్స్ చేయడం అనేది గర్వకారణం. దాంతో పాటు నర్సంపేట ప్రాంతంలో ఎక్కడ ఏ ప్రాంతంలో యాక్సిడెంట్ జరిగినా గతంలో హన్మకొండకి వెళ్ళేటువంటి వాళ్ళు, కానీ ప్రాథమిక వైద్యం అందుబాటులో ఉండేటువంటి విధంగా ఉండాలని చెప్పేసి అంటే ఇప్పటికీ నర్సంపేట ప్రాంతంలో న్యూరో సర్జన్ అనేటువంటిది లేదు. ఈ హాస్పిటల్లోనే ప్రారంభమైంది కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ వైద్య సదుపాయాన్ని సద్వినియోగం చే- చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.